ఖమ్మం జిల్లా కల్లూరుపట్నంలోని ఆశ్రమ గిరిజన బాలికల పాఠశాలలో వరుసగా ఫుడ్ పాయిజన్ అవుతుండటంతో విద్యార్థినిలతో కలిసి ఐటిడిఏ పిఓ బి రాహుల్, సబ్ కలెక్టర్ అజయ్ యాదవ్ భోజనం చేశారు. నెలల వ్యవధిలోనే 3 సార్లు ఆశ్రమ పాఠశాల విద్యార్థినులు ఫుడ్ పాయిజన్కి గురవడంతో కారణాలు తెలుసుకునే ప్రయత్నం ప్రారంభించారు. ఈ క్రమంలో ఐటిడిఏ పిఓ రాహుల్, సబ్ కలెక్టర్ అజయ్ యాదవ్లు మాట్లాడుతూ గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థినులు ఫుడ్ పాయిజన్తో ఇబ్బందికి గురయ్యారని విద్యార్థినులతో చర్చించామని, తగు జాగ్రత్తలు తీసుకున్నామని, ఫుడ్ పాయిజన్కు కారణమైన ఆహార పదార్థాలను, నీటిని టెస్టింగ్కు పంపామన్నారు. వార్డెన్ను సస్పెండ్ చేసి వంట మనుషులను కూడా మార్చామని తెలిపారు.
ఏజీహెచ్ఎస్ కల్లూరు కొద్దిగా రాంగ్ రీజన్స్తో రీసెంట్గా ఫుడ్ పాయిజన్ అన్న విషయంలో కొద్దిగా ఇబ్బంది జరిగింది. సో ఒకసారి ఏం జరుగుతుంది ఇక్కడ మనకు సబ్ కలెక్టర్ గారు కూడా కొత్తగా జాయిన్ అయ్యారు. He is also active. వెంటనే రెస్పాండ్ అయ్యి పిల్లలతో మాట్లాడి కొన్ని ప్రొవిజన్స్ బాగాలేవంటే అవి మార్పించడం జరిగింది. మెడికల్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. ఒకసారి మేము పిల్లలతో కూడా ఒక సెషన్ టైప్, అంటే మెడికల్ ఆఫీసర్స్ will speak, ఎట్లాంటి ఇప్పుడు ముందే సీజన్ కూడా అట్లా ఉంది కాబట్టి. ప్లస్ మేము ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా వార్డెన్ని సస్పెండ్ చేశాము. తర్వాత మెయిన్ కుక్స్ ఇద్దరిని కూడా ఇక్కడ నుంచి మార్చేసి మంచిగా వన్ డే వాళ్ళని ఈ ఇన్స్టిట్యూట్కి తీసుకొని వచ్చాము. యాక్చువల్గా స్ట్రెంత్ తక్కువే ఉంది, 100 ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లమ్స్ రావద్దు. సో కొద్దిగా బియ్యం కూడా ఇబ్బంది ఉందని చెప్తున్నారు. వెంటనే ఆ బియ్యం కూడా ఈ రోజు రేపటికల్లా మార్పించేసి ఇప్పటి నుంచి ఇట్లాంటి ఏ ఇన్సిడెంట్ కూడా మళ్ళీ మా ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూట్స్లో జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఈ ఇన్స్టిట్యూట్ రిపేర్కి మనకు 10 lakhs major repairs కోసం 10 లక్షలు కూడా శాంక్షన్ అయింది. సో ఏమైనా ఈ డ్రైనేజ్ వాటర్ ఉంటుంది, లేకపోతే డ్రింకింగ్ వాటర్ అనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాంపౌండ్ వాళ్ళు అక్కడక్కడ కొద్దిగా బ్రేక్ అయింది, అవన్నీ కూడా ఈ కమింగ్ ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత అంటే విత్ ఇన్ 1 month 2 monthsలో ఆ మేజర్ రిపేర్స్ కూడా చేస్తాము. సో సబ్ కలెక్టర్ గారు మనకు water sample and food sample రెండు కూడా టెస్టింగ్కి పంపించారు ఏం జరుగుతుందని. వాటర్ శాంపుల్ అయితే ఆల్రెడీ పర్ఫెక్ట్ ఆల్ రైట్ అని వచ్చింది. ఇందాక మేము కూడా అవే వాటర్ తాగాము. ఫుడ్ శాంపుల్స్ కూడా ఈ 2-3 డేస్లో నిన్ననే శాంపుల్స్ తీసుకెళ్లారు. అవి కూడా వచ్చిన తర్వాత మనకి ఇంకా ఒక క్లారిటీ వస్తుంది. బట్ జీసీసీ కూడా క్లియర్గా చెప్పి అన్ని కొత్తవి, అంటే అవి యాక్చువల్గా డేట్ అయిపోయినవి ఏమీ లేవు, బట్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి పాత స్టాక్ అంతా మార్చి నిన్న కొత్త స్టాక్ వచ్చేసింది. సో ఇక మీదట మా ఇన్స్టిట్యూట్స్ గురించి చదువులో ప్రతిభ గురించే మాట్లాడతారు కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్ల గురించి మాట్లాడనట్టు మేము ప్రయత్నిస్తాం.
సంవత్సరాలు లోపు ఉన్న వాళ్ళని మార్చమనండి, మొత్తం మార్చమని కాదు. 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు పని చేయొచ్చు గురుకులం, అదే గురుకులంస్లో కానీ ఇక్కడ గర్ల్స్ ఇన్స్టిట్యూట్లో. 50 కన్నా తక్కువ ఉన్న వాళ్ళని మ్యాక్సిమం మార్చడానికి ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని దగ్గరలో ఇంకా సఫిషియంట్ స్టాఫ్ లేకనే ఆ ఇబ్బంది అవుతుంది. బట్ హెచ్ఎం కానీ వార్డెన్ అట్లీస్ట్ ఎవరైనా ఒకరు ఫీమేల్ ఉండి వాళ్ళు ఖచ్చితంగా 50 ఇయర్స్ అబవ్ ఉండి వాళ్ళే ఓవరాల్గా మానిటర్ చేసేటట్టే చూస్తున్నాం. లెస్ దాన్ 50, లెస్ దాన్ 40 ఉన్న వాళ్ళు వస్తారు, పాఠాలు చెప్తారు, వెళ్తారు. కానీ వాళ్ళకి నైట్ డ్యూటీస్ కానీ వార్డెన్ డ్యూటీస్ కానీ ఇవ్వట్లేదు. డబ్బులు వచ్చినాయి. అడిషనల్ బిల్డింగ్స్, అడిషనల్ డార్మెటరీస్కి ప్రపోజల్స్ పంపించాము. Whenever the sanction comes మనకి ఇక్కడ, ఎందుకంటే కల్లూరు టౌన్లో ఉన్న ఇన్స్టిట్యూట్ కాబట్టి చుట్టుముట్టున్న విలేజెస్ నుంచి ఇక్కడికి స్ట్రెంత్ పెరగడానికి 100% ఛాన్స్ ఉంది, కెపాసిటీ ఉంది. మేబీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా మనం కొత్త బిల్డింగ్ తెచ్చుకొని.